Hi viewers, welcome to our channel. ఈ రోజు కానీ మనం చూసుకుంటే మెట్రో రైల్లో ఒక యువతి ఒక భోజ్పూర్ సాంగ్కి అశ్లీలకరమైన నృత్యం చేస్తూ అసభ్యకరమైన పోస్ట్ని అయితే ట్విట్టర్లో పెట్టడం జరిగింది. ఈ అమ్మాయి చేసిన ఈ సోషల్ మీడియా పోస్టు వైరల్గా మారింది. ఈ వైరల్గా మారిన ఈ అమ్మాయి కంటెంట్ ఏదైతే ఉందో ఈ అశ్లీల డాన్స్ని చూసి నెటిజన్లు అయితే మండిపడడం జరుగుతుంది ఈ అమ్మాయిపై. అసలు మన సభ్య సమాజంలో ఎటుపోతుంది అన్న అంశంపై చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయం ఈ యొక్క విషయం వెలుగులోకి రావడం వల్ల తెలుస్తుంది. అయితే ఇలాంటి సంఘటనలు అక్కడక్కడ అరుదుగా జరుగుతుంటాయి. కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి చాలామంది యువతులు ఈ విధమైనటువంటి చర్యలకైతే పూనుకుంటున్నారు. అయితే ఈ అమ్మాయి లాగా చాలామంది అసభ్యకరమైన పదజాలాలు వాడుతూ, అసభ్యకరమైన పోస్టులను పెడుతూ, అర్ధనగ్నంగా వీడియోలు చేస్తూ అసభ్యకరమైన కంటెంట్ని అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో the ఈ యువతి చేసిన పనిపై చాలామంది నెటిజన్లు అయితే చాలా రకాలుగా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మెట్రో సిబ్బంది ఉంటుందో ఖచ్చితంగా ఈ అమ్మాయిపై చర్యలు తీసుకోవాలని అయితే కోరుకుంటున్నారు. ఈ విధంగా ప్రోత్సహించడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల ఈ యువత ఎవరైతే వీరిని ఫాలో అవుతున్నారో ఈ యువత అనేది అలాంటి వాటి వల్ల ఇన్స్పైర్ అయిపోయి వీళ్ళు కూడా అలాంటి చర్యలకు పూనుకుంటే ఈ సభ్య సమాజం అనేది చెడుదారిలో పోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని శిక్షించాలని అయితే ఆ నెటిజన్లు అయితే కోరుకుంటున్నారు. అయితే ఈ అమ్మాయి ఇంతకుముందు ఇలాగే ముంబైలోని రైల్వే స్టేషన్లో కూడా ఇలాగే అశ్లీల నృత్యం చేయడం జరిగింది. అయితే ఈ అమ్మాయి ముంబై రైల్వే స్టేషన్లో చేసిన ఈ చర్యకు వెంటనే స్పందించిన సిఆర్పిఎఫ్ బృందం ఈ అమ్మాయిని అక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వెంటనే ఈ అమ్మాయి అక్కడ పోలీస్ బృందాన్ని క్షమాపణ కోరుకొని నేను ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయనని అయితే అక్కడికి వెళ్ళి బయటపడింది. ఆ బయటపడ్డ తర్వాత మరికొద్ది రోజులు గ్యాప్ తీసుకొని వెంటనే మళ్ళీ ఢిల్లీ మెట్రో స్టేషన్లో ఒక భోజ్పూరి సాంగుకు అశ్లీలమైన పాటకు ఈ ఆమె అర్ధనగ్నంగా అయితే నృత్యం చేయడం జరిగింది. సో ఆ మెట్రో కంపార్ట్మెంట్లో వీడియో తీసి లాస్ట్లో ఆ వీడియో లాస్ట్లో ఈ అమ్మాయి ఫ్లయింగ్ కిస్ కూడా ఇస్తున్నాడని చేసింది. ఆ ఫ్లయింగ్ కిస్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ పోలీసు వారికి అయితే నెటిజన్లు విజ్ఞప్తి చేస్తున్నట్టయితే మనకు సమాచారం అందుతుంది. సో మున్ముందు ఇలాంటి చర్యలు, అసభ్యకరమైన పోస్టులు కానీ అసభ్యకరమైన చర్యలు కానీ జరగకూడదని కోరుకుందాం. ఎందుకంటే ఇలాంటి వాటి వల్ల యువత చెడు మార్గంలోకి వెళ్ళిపోయి చెడు దారిలోకి వెళ్ళి చెడు చెడును ప్రోత్సహించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా చూసుకుంటే ప్రతి ఒక్కరు సోషల్ మీడియాని అయితే ఫాలో అప్ చేస్తుంటారు. సో ఇలాంటి వాటి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయితే ఇప్పుడున్న యువత జనరేషన్ కిడ్స్ ఎవరైతే అమెచ్యూరిటీగా ఉన్న వాళ్ళు ఉంటారో ఈ వీడియోలు చూసి మేము కూడా సోషల్ మీడియాలో వైరల్ కావాలంటే ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు పెడితేనే వైరల్ అవుతామని చెప్పి ఇన్స్పై ఇన్స్పిరేషన్గా తీసుకొని వాటిని ఫాలో అవుతూ సమాజం మొత్తం కూడా చెడుదారిలో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి దుశ్చర్యలపై ఖచ్చితంగా పోలీసు వారు కానీ సిబ్బ ఎవరైతే యాజమాన్యం ఉందో కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.